నమస్తే, RYNEWS కి స్వాగతం. నా పేరు సిరి.
పాఠశాలలోకి నీరు పట్టించుకోని అధికారులు, అస్తవ్యస్తమైన పాఠశాల నిర్మాణం కాంట్రాక్టు లోపం అంటున్న తల్లిదండ్రులు. ఎటువంటి సౌకర్యాలు లేని పేట బీసీ కాలనీ విద్యార్థులు వసతులు కల్పించాలని తల్లిదండ్రుల వినతి. చిన్న వానలకే పాఠశాలలోకి వరదలుగా నీరు వచ్చి చేయడం, విద్యార్థులు ఉపాధ్యాయులు నీళ్ల పక్కన కూర్చొని చదువు చెప్పడం, చదువుకోవడం విచిత్రమైన ఈ సంఘటన రామాయంపేట పట్టణంలోని బీసీ కాలనీలో వెలుగులోకి వచ్చింది. పాఠశాల గతం నుంచి కూడా వానలకు నీరు రావడం ఇబ్బందులుగా ఉన్న అధికారులు.
కానీ వర్షం కాదు పాతది కదా.
ప్రాబ్లం లేదు. కాకపోతే గుడ్డు చదువు బరాబర్ ఉంది. కానీ ఈ బాత్రూములు ఓములు మొత్తము మంచిగా లేవు. ఈ స్కూల్ ఎప్పుడు ఊలుతుందో అర్థమవుతుంది. ఇది జమాన్లో కట్టించింది. మేము చిన్న ఉన్నప్పటి నుంచి, నా పెళ్ళైన నుంచి కట్టించింది.
నేను చదువుకున్నా సార్ ఈ స్కూల్లో.
నేను నాకు పెళ్ళైనప్పుడు కట్టించిన స్కూల్ ఇది. ఎప్పుడు ఊలేదు తెలియదు.
నీళ్ళలో
పిల్లలకు మళ్ళా నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి. పిల్లల డ్రెస్సులు కరెక్ట్ లేవు. మళ్ళా ఏది ఎప్పుడు ఊలేదు తెలియదు. చేయదు. చదువు అది మంచిగా ఉంది కానీ ఇప్పుడు బాత్రూమ్లు కరెక్ట్ లేవు. పిల్లలు ఇళ్ళలోకి వస్తున్నారు, అంత వాన వస్తుంది. ఎట్లా ఎట్లుంటారు పిల్లలు?
ఉడుస్తుంది మొత్తం,
మొత్తం ఈ స్కూల్లో కూర్చుంటే ఊరుస్తారు పిల్లలే, నానొస్తారు మా ఇళ్ళకు.
పిల్లల హెల్త్ ఖరాబ్ అవుతుంది.
పిల్లలు హెల్త్ ఈ జ్వరం వస్తే చదువులు అయితే
ఏం లేదు సార్, మా ప్రాబ్లం ఏంది, మొత్తం వర్షం పడుతుంది చాలా రోజుల నుంచి, ఇప్పుడని కాదు పోయిన సంవత్సరం కూడా ఇదే బాధ. మొత్తం పైనుంచి వర్షం పడుతుంది, అందులో పిల్లలు కూర్చుంటున్నారు. ఒకవేళ అది కూలి పిల్లలకి ఏమన్నా అయితే మా పిల్లలు ఇళ్ళలో చదువుతున్నారు, ఏదో మాకు పరిస్థితి బాగాలేక మేము గవర్నమెంట్ స్కూల్లో చదివిపించుకుంటున్నాం.
అంతే.
చదివిపించినప్పుడు స్కూల్ బాగుండాలని మాకు కూడా ఉంటుంది కదా. మొత్తం పిల్లలు వర్షాల్లో తడుస్తుంటే వాళ్ళకి హెల్త్లు ఖరాబ్ అయ్యి మళ్ళీ మేము హాస్పిటల్లో పెట్టడం, మొత్తం వర్షంలో వానలో కూర్చున్నారు పిల్లలు, హెల్త్ ఖరాబ్ అవుతుంది, జ్వరాలే వస్తాయి, ఏమన్నా అవుతుంది, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు పిల్లల బాధ్యత. మళ్ళీ వాష్రూమ్ ఉంది కానీ అది బాత్రూమ్ కూడా కట్టించారు కానీ ఇంకా ఓపెన్ అది కాలేదు. అక్కడ నుంచి ఆర్డర్ రావన్నంట సార్. మరి ఎట్లా సార్ ఇది? ఇంటికి వస్తుర్రు ఇంటికి వస్తుర్రు పిల్లలు, కోతులు ఉన్నాయి, కుక్కలు ఉంటాయి, ఏమన్నా అవుతుంది.
ఎమ్మెల్యే వచ్చి కట్ చేస్తాడు బిడ్డ.
టీచర్లు బాధ్యత తీసుకుంటారా లేక పై అధికారులు బాధ్యత తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు పిల్లల బాధ్యత చెప్పండి సార్.
అది మాకు బాధ.
మాకు అది అది బాధ. మాకు మాకు ప్రాబ్లం లేదు, ఆ ఫుడ్ ప్రాబ్లం లేదు, కానీ ఈ బాత్రూమ్లు ఈ ఇదంతా బాగాలేదు సార్.
కోతులకు కుక్కలకి భయం అవుతుంది.
కోతులు మా పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యత?
ఫుడ్ వీళ్ళకు అన్నం అనేది చదువు అనేది కరెక్టే ఉంది కానీ స్కూల్ మాత్రం బాగాలేదు సార్. కాకపోతే టాయిలెట్లు, వాష్రూమ్లు,
స్కూల్ బాగాలేదు, బాత్రూములు లేవు, పిల్లలకి ఇబ్బంది ఉంది.
వాష్రూమ్ టాయిలెట్లు అవి బాగాలేవు, ఏం బాగాలేవు.
కట్టిరు సార్, బాగలేవని కాదు.
వానలో కూర్చుంటున్నారు పిల్లలు, వానలో కూర్చుంటున్నారు, చేస్తున్నారు.
మంచిగా ఉన్నాయి కానీ ఉరుస్తుంది, పిల్లలకి ఎత్తలేదు.
ఇంట్లో మేమే చలి కొనుక్కుతున్నాం అంటే స్కూల్లో పిల్లలన్నా మంచిగా ఉంటారేమో అనుకుంటే స్కూల్లో పిల్లలు కూడా చలి కొనుక్కుతున్నారు. మళ్ళీ బయటకు వెళ్తే ఇవి కుక్కలు కరుస్తున్నాయి, కోతులు కరుస్తున్నాయి.
అవుతున్న బాధ మేము
ఆ అవిటితో ఇంత భయం అవుతుంది, పిల్లలు బయటకు వస్తేనే భయం అవుతున్నారు సార్. అలాంటిది ఇప్పుడు పిల్లల్ని ఇక్కడ ఉంచి చేసి ఇప్పుడు ఇది మరి స్కూలా కాదా ఏంది సార్, మీరే నిర్ణయించండి.
పిల్లలు జడలు లేవు,
వాష్రూమ్ దగ్గర అక్కడ ఆయమ్మ అనేది ఎవరు లేరంట. ఆ పిల్లలు టాయిలెట్లు పోవాలన్నా చేయాలన్నా ఇండ్లలోకి వస్తుర్రు, ఇండ్లలోకి వచ్చి అంత
ఇక్కడ ఇబ్బంది ఉంది.
ఎక్కడ పోనిస్తలేరు, ఎక్కడ పోనిస్తలేరు.
బాత్రూమ్ పోతున్నారు. ఇన్ని ఇండ్లలోకి వచ్చి బాత్రూమ్ పోయి అంత వచ్చేసి మళ్ళా చదువుకోనికే ఇక్కడికి వస్తున్నారు. అది సార్ నేను చెప్పేది. వాళ్ళకు ఫుడ్ కడ లేదు, వాళ్ళకి చదువు కడ లేదు. చదువు మంచిగానే ఉంది, ఫుడ్ మంచిగానే ఉంది, కానీ ఈ టాయిలెట్లు మంచిగా లేవు, స్కూల్ మంచిగా లేదు సార్. మీరే మీరే దయచేసి పిల్లల్ని చూడండి.
పిల్లలు కురుస్తుంది మొత్తం, స్కూలే కురుస్తుంది.
మొత్తం స్కూల్ మొత్తం ఊరుస్తుంది, వర్షంలో కూర్చొని చదువుకుంటారు పిల్లలు.
ఎప్పుడు కూలేదు తెలియదు,
ఎట్లా సార్? ఏంది వర్షం పడుతుంది, చేస్తుంది,
పిల్లల మీద అది పడితే
ఎప్పుడు కూలేది తెలియదు.
అది కూలి మొత్తం పడితే ఎట్లుంటుంది సార్? బాగుండదు
మా పిల్లల
ఈ ఈ వర్షానికి
పిల్లలు అని గిది సార్ మేము కోరుకున్నది.
బాధ్యత.
మాకు స్కూల్ మాత్రం మంచిగా ఉండాలి.
అది
ఇంతకుముందు పెద్ద సారు ఉండే, పెద్ద ప్రాబ్లమా?
లక్ష్మణ్ సార్ ఉన్నప్పుడు
ఇప్పుడు ప్రాబ్లం చెప్పాలంటే ఇసుకులు ఉడుస్తున్నది. పిల్లల ముంగట బకెట్లు పెట్టి వాళ్ళ తేమల గుసనబెట్టి చదువు చెప్తున్నారు.
ఎప్పుడు కూలేదు తెలియదు.
పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి. మేము హాస్పిటల్కి పోతే పైసలు ఖర్చు అవుతున్నాయి. అయితే గవర్నమెంట్ అయితే పట్టించుకుంటుంది, లేకుంటే పట్టించుకుంటలేదు. ఇది దవాఖానా దవాఖానా పట్టించుకుంటలేదు. ఇప్పుడు ఈ మేడం అడిగితే ఏమంటుందంటే, నాతో ఏం ప్రాబ్లం లేదు, చదువు చెప్పే మాత్రం నాదే కానీ ఫుడ్ పెట్టే మాత్రం నాదే కానీ ఈ ఉడిసేదానికి నేనేం చేస్తా, నేనేం చేయలేను, నా గవర్నమెంట్కు చెప్పుకోండి అని చెప్పింది. నా అందు గురించి దయచేసి మీకు చెప్తున్నాం, ఈ స్కూలు ఇప్పటిది కాదు, నా ఎప్పుడో జమలది కట్టింది.
మేము లేని వాళ్ళం, మేము లేని వాళ్ళం.
ఇది మొత్తం వలిగిపోతున్నది, వర్షం కురుస్తున్నది, పిల్లలు తేమల కూస్తున్నారు.
ఎప్పుడు కూలేదు తెలియదు, ఎప్పుడు కూలేదు తెలియదు.
కాకపోతే మీరు వచ్చి కూడా చూసుకోండి. ఎమ్మెల్యే వచ్చి వాళ్ళు వంటలు పోవాలంటే ఎమ్మెల్యే రావాలట ఒకసారి అన్నాడు.
ప్రాబ్లం బాత్రూమ్
మళ్ళా వాళ్ళకి బాత్రూమ్కు వెళ్ళాలంటే అక్కడ పోతేనేమో ఆల్బాల్ ఆడేది ఉంది, ఇక్కడ సందలకి వెళ్ళి పోతే ఇక్కడ పోనీయరు, అక్కడికి వెళ్ళి సందలకి వెళ్ళి పోతే అక్కడ పోనీయరు, ఎటు పోనీయరు, ఒవ్వలు పోనీయరు.
ఎక్కడ పిల్లలు ఇస్తలేదు,
ఇస్కూలు రామాయంపేటల చుట్టుమూట పల్లెటూరు చుట్టుమూట మొత్తం అన్నీ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
ఈ యొక్క బీసీ కాలనీని మొత్తం కంగారు చేసి పారేసిర్రు స్కూల్ని.